హలో అండి, welcome to Deepika's home kitchen. ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పులావ్ ఎప్పుడైనా తిన్నారా అండి? దీని రుచి అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ సింపుల్గా ఏదైనా రెసిపీ చేసేయాలంటే ఈ పులావ్ అయితే చాలా బెస్ట్ ఆప్షన్. మరి దీన్ని ఎలా చేసేయాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ పావు కిలో రైస్ వండడానికి ఏమేం క్వాంటిటీస్లో సొరకాయ, మసాలాలు, దినుసులు కావాలో చూపిస్తా అండి. ఇది నూట యాభై గ్రాముల సొరకాయని నేను తురిమి తొక్కులాగా తీసాను. దాంట్లోంచి జ్యూస్ పూర్తిగా పిండేసి పక్కన ఉంచాలండి, పడేయకూడదు. అదేవిధంగా మసాలా దినుసులు చెక్క, అనాస పువ్వు ఒకటి, బగారాకు రెండు, లవంగాలు ఒక ఐదు ఆరు, పచ్చిమిర్చి ఒకటి, యాలకులు మూడు, మిరియాలు ఒక ఆరు ఏడు అండి. కొంచెము జీడిపప్పు కూడా ఒక గుప్పెడు తీసుకు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కళాయిలోకి రెండు స్పూన్ల నెయ్యి తీసుకొని జీడిపప్పుని దోరగా వేయించి గిన్నెలో పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడే వాటిని యూజ్ చేయం, లాస్ట్లో యూజ్ చేస్తాము. అదేవిధంగా నేను చూపించిన మసాలాలన్నిటినీ వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఒక నిమిషం పాటు ఈ మసాలాలన్నింటినీ వేయించాలండి. వేగిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న సొరకాయని ఇందులో వేయాలి. సన్న సన్న తురుము అయితేనే రుచి బాగుంటుందండి, అన్నంలో కలిసిపోతుంది. ఇప్పుడు ఈ సొరకాయని కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించాలండి. కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ మధ్యలోనే అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఒకవేళ అన్నం ఇంకొంచెం ఘాటుగా ఉండాలి అని అంటే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక నిమిషం పాటు వేగిన తర్వాత దాంట్లోకి గరం మసాలా హాఫ్ స్పూను, రుచికి తగ్గ ఉప్పు, అర స్పూను జీలకర్ర పొడి, పావు స్పూను పసుపు వేసి ఒక నిమిషం పాటు వేయించాలండి. మసాలాలు కూడా కమ్మటి వాసన వస్తూ సొరకాయ, నెయ్యి ఇవన్నీ చాలా ఫ్లేవర్ ఎంతో బాగుంటుందండి. ఇప్పుడు ఒక అరగంట పాటు నానబెట్టిన ఒక పావు కిలో రైస్ వేసి ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉంచి రైస్ కూడా వేయించాలండి. ఇప్పుడు ఒక స్పూన్ అంతా నిమ్మరసము, మనం సొరకాయ రసం పక్కన పెట్టాం కదా అండి, దాన్ని కూడా అందులో వేసి ఒక నిమిషం పాటు చిటపట అనే వరకు ఉంచాలండి. ఆ నీరు కూడా రైస్లో పీల్చేసుకుంటుంది. ఇప్పుడు ఎసరకు సరిపడా నీళ్ళు వేసుకొని, ఇక్కడ నేను మామూలు సన్న బియ్యం తీసుకున్నాను కాబట్టి గ్లాసున్నర పైన నీళ్లు పోసానండి. మనం బాస్మతి రైస్ తీసుకున్నా కానీ అటు ఇటుగా గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతాయి. ఉప్పు కూడా మరొకసారి చెక్ చేసుకొని మూత పెట్టి ఉడికించేయాలి. మధ్యలో ఒకసారి అడుగంటకుండా రైస్ని తిప్పినట్లయితే మసాలాలన్నీ ఈవెన్గా రైస్లో కుక్ అవుతాయండి. ఫైనల్గా అన్నం ఉమ్మగిలిందండి. ఇప్పుడు ఈ అన్నంలోకి మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కొంచెం కొత్తిమీర చల్లి తిప్పినట్లయితే ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పులావ్ రెడీ అయిపోతుందండి. ఇది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇన్స్టాంట్గా ఏదైనా బగారా టైప్లో తినాలనిపిస్తే ఈ రైస్ సూపర్ టేస్టీగా ఉంటుంది. వెజిటేబుల్ కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. మీరు ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.